హలో అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూ. ఏ చీ వదులు అని మేఘన బూచిని తోస్తూ ఉంటుంది. దాంతో జూలియట్ వేషంలో ఉన్న బూచి కింద పడిపోవడంతో విగ్గు ఊడిపోతుంది. అక్కడ ఉన్నది జూలియట్ కాదు, జూలియట్లా వేషం వేసుకున్న బూచి అన్న విషయం మేఘన, నిషి, వైజయంతి, బామ్మ అందరికీ తెలిసిపోతుంది. ఏంటి కేదార్, మేఘన నిన్ను ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, ఈ జూలియట్లా వేషం వేసుకుంది ఈ బూచీనా? బూచీని జూలియట్లా తీసుకువచ్చి మేఘనని నువ్వు ఇంత బాధ పెడతావా? మేఘనని పెళ్లి చేసుకో, మేఘన నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తోంది అని బామ్మ చెప్తూ ఉంటుంది. నీకోసం మా మేఘన ప్రాణమే తీసుకోపోయింది, ఇదేనా నువ్వు మా మేఘనకి ఇస్తున్న విలువ అని బామ్మ నిలదీస్తూ ఉంటే, అది కాదు బామ్మగారు అని దాత్రి మాట్లాడబోతూ ఉంటుంది. నువ్వు మాట్లాడకు జగదాత్రి అంటూ మేఘన అరుస్తూ ఉంటుంది. ఇది నీకు సంబంధం లేని విషయం, నాకు కేదార్కి మాత్రమే సంబంధం ఉన్న విషయం, నీకు సంబంధం లేదు అని మేఘన ర్యాష్గా మాట్లాడుతూ ఉంటే తనకు సంబంధం ఉంది అని కేదార్ అరుస్తూ చెప్తూ ఉండడంతో నిషి, మేఘన ఇద్దరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా పెళ్లి గురించి మాట్లాడే అధికారం కేవలం తనకి మాత్రమే ఉంది అని కేదార్ చెప్పడంతో ధాత్రి కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు కేదార్ అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. నేను ఇదంతా చేయడానికి కారణం జగదాత్రియే అని కేదార్ చెప్తూ ఉంటే, కేదార్ నిజం చెప్పేస్తున్నాడమ్మి అని వైజయంతి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటూ నిషి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కేదార్ నిజం చెప్పేస్తున్నాడే, మనకు పెళ్ళైంది, మాకు పెళ్ళైందన్న విషయం ఇప్పుడు కేదార్ చెప్పేస్తే ఈ మేఘన ఏం చేస్తుందో అని దాత్రి టెన్షన్ పడిపోతూ ఉంటుంది.